సో రాష్ట్రంలో మనం చూసుకుంటే ఈ నెల ముప్పై ఒకటి కల్లా సమాచారం నింపాలని చెప్పేసి టీచర్లకు ఆదేశాలు వెళ్ళినాయి. టీచర్ల సమాచార సేకరణకు టిస్ యాప్ అయితే రూపొందించడం జరిగింది. ఉపాధ్యాయుల సమాచారం సేకరించడంతో ప్రభుత్వం మరో కీలక అడుగైతే వేస్తుంది. టీచర్ల బదిలీలు, పదోన్నతులు వంటి పారదర్శకంగా నిర్వహించడానికి వీలుగా రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ వ్యక్తిగత వృత్తిపరమైన వివరాలను టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ టిస్లో అయితే నమోదు చేయాలని చెప్పేసి నివేదిక అయితే ఇచ్చిందనమాట. అయితే ముఖ్యంగా వెబ్సైట్లో అదే టిస్ అదే యాప్లో కూడా వెళ్ళి సమాచారం అయితే అప్లోడ్ చేయాలని చెప్పి సూచించడం జరిగింది. ఈ నెల ఇరవై మూడవ తేదీన సోమవారం సాయంత్రం అయితే నమోదు చేసేందుకు మాడ్యూల్స్ అయితే అందుబాటులో ఉంటాయని చెప్పారు. ముప్పై ఒకటి కల్లా ఈ నెల ముప్పై ఒకటి కల్లా చేయాలని చెప్తున్నారు. ఇక నమోదైతే ప్రతి టీచర్ తన వ్యక్తిగత వివరాలు అంటే పుట్టిన ఊరు, తేదీ, తల్లిదండ్రులు, పిల్లలు వివరాలు నమోదు చేయాలి. ఏపీడిఎస్సి ద్వారా ఉద్యోగం వచ్చిందా, ఏ సబ్జెక్టులో ఎంపికయ్యారో, ఎప్పుడు చేరారు, విద్యార్హతలు ఏంటి, పదోన్నతులు ఏంటి, ఏ కేటగిరీ నుంచి పొందారు, వంటి వంటి అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడ పనిచేశారు, వచ్చిన అవార్డులు, రివార్డులు వివరాలతో పాటు రిజర్వేషన్ ఉంటే అవి నమోదు చేయాలి. దివ్యాంగులైతే సర్టిఫికేట్ స్కాన్ చేసి జత చేయాలి. అవివాహితులై ఉంటే ఆ వివరాలు తప్పనిసరిగా నమోదు చేయాలి. అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తెలియజేసి వైద్యుల నివేదికలను కూడా సమర్పించాలి. ఉపాధ్యాయులు ఇచ్చిన సమాచారం ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు ధృవీకరించాలి. ఎవరైనా తమ తప్పుడు సమాచారం ఇస్తే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని కూడా విద్యాశాఖ అయితే చెప్పిందనమాట. సో ఈ విధంగా కీలక ఇన్ఫర్మేషన్ అయితే అందరూ కూడా దాదాపు రాష్ట్రంలో ఉన్న ఈ ఉద్యోగులందరూ కూడా అంటే మనకి ఎవరైతే ఉపాధ్యాయ ఉద్యోగులు వారందరూ కూడా వివరాలు అయితే ఇవ్వాలన్నమాట. లేకపోతే సో వారికే ప్రాబ్లం అయితే అవుతుంది పదోన్నతులకు సంబంధించి, బదిలీలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.